గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel. విద్యా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. నేటి ప్రధాన ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తలను చూసుకుంటే కారుణ్య నియామకాలకు సంబంధించి సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. ఉద్యోగి మరణించిన ప్రతి కేసులోనూ వారసులకు కొలువు ఇవ్వడం సరికాదంటూ చూడొచ్చు. వారి కుటుంబం గడవడం కష్టం అనుకుంటేనే కారుణ్య నియామకాలు చేపట్టాలి అని చెప్పి సుప్రీంకోర్టు అయితే చెబుతోంది. కారుణ్య నియామకాలపై వారి కుటుంబం ఉద్యోగం లేకపోతే కుటుంబం గడవడం కష్టం అనుకుంటేనే కారుణ్య నియామకాల కింద వారసులకు కొలువు ఇవ్వాలని పేర్కొంది. దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి కనీస అవసరాలకు కూడా లేక ఇబ్బందులు పడే కుటుంబాల వారికే ఈ నియామకాలు చేపట్టాలి. అయితే ఉద్యోగులు చనిపోయిన ప్రతి కేసులోనూ ఇదే సూత్రాన్ని అనుసరించాల్సినటువంటి అవసరం లేదని కూడా చెబుతోంది. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇంటి పథకంలో కొత్త విధానం అయితే తీసుకురాబోతోంది. ఇందిరమ్మ ఇంటికి శాటిలైట్ను లింక్ చేయబోతోంది. దశల వారీగా జరిగేటువంటి నిర్మాణాన్ని తెలుసుకోవడం, నిర్మాణం పూర్తయ్యే వరకు పర్యవేక్షించడం, అక్రమాలకు అవకతవకలకు తావు లేకుండా చెక్ పెట్టడం, ఈ శాటిలైట్ విధానాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఇల్లు కోసం ముగ్గులు పోసే దగ్గర నుండి ఇల్లు పూర్తయ్యే వరకు దశల వారీగా టెక్నాలజీ ఆధారంగానే పర్యవేక్షించనుంది. దీని ప్రకారమే 4 దశల్లో ఆర్థిక సాయాన్ని అందించనుంది. గతంలో మాదిరిగా ఇళ్ల నిర్మాణాలకు జరిగినటువంటి అవకతవకలు, అక్రమాలకు అవకాశం లేకుండా చేయబోతోంది. ITBPలో ఇండో టిబెటన్ బోర్డర్ ఫోర్స్ ITBPలో Notification అయితే వచ్చింది. ఈ నెల 19వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. 46 అసిస్టెంట్ కమాండెంట్ పోస్టులకైతే నోటిఫికేషన్ ఇది. ఫిబ్రవరి 2వ తేదీ వరకు 30 సంవత్సరాలకు మించకూడదు. 10వ తరగతి, ఇంటర్మీడియట్ ఏదైనటువంటి డిగ్రీ అయితే అర్హత ఉండాలి. ఇదంతా కూడా ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో 400 రూపాయల ఫీజు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే ఫీజు మినహాయింపు ఉంది. సెలక్షన్ అంతా కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా ఉంటుంది. నెక్స్ట్ పీఈటీ టెస్ట్ ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ ద్వారా ఎంపిక చేస్తారు. ఎయిర్ ఫోర్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో 83 ఎగ్జిక్యూటివ్ పోస్టులు అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఫైర్ సర్వీస్లో 13, జూనియర్ ఎగ్జిక్యూటివ్ హ్యూమన్ రిసోర్స్లో 66, జూనియర్ ఎగ్జిక్యూటివ్ అఫీషియల్ లాంగ్వేజ్లో 4 పోస్టులు అయితే ఉన్నాయి. 27 సంవత్సరాలకు లోపున్నటువంటి వాళ్ళు ఈ యొక్క పోస్ట్కి అయితే అర్హత అనేది, వయసు అనేది ఉండాల్సి ఉంటుంది. ఎంపిక విధానం అంతా కూడా రాత పరీక్ష, ఫిజికల్ టెస్టు, ఇంటర్వ్యూల ఆధారంగా ఉంటుంది. మొత్తం దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారానే ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం అయితే 17, ఈ నెల 17వ తేదీ, చివరి తేదీ వచ్చే నెల 18వ తేదీ.
సుప్రీంకోర్టులో 241 జూనియర్ కోర్టు అసిస్టెంట్లకైతే నోటిఫికేషన్ వచ్చింది, అందరికీ తెలుసు. ఇది వచ్చే నెల 8వ తేదీ చివరి తేదీ అయితే ఉంది. ఎవరైనా అప్లై చేసుకోకపోతే మీరు అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు friends. Thank you for watching.